మిస్ అవ్వకుండా చూసేయండి మరి. చూసారా బయట ఎలా చెత్త కూడా మధ్యాహ్నం కల్లా ఇంకా ఆరిపోతాయి. నవ్వుకొని నవ్వుకొని ఆడేసుకుంటున్నాడు. అయితే లాస్ట్లో అయితే రసం వేసుకుంటాను. అంటే చాలా ఇష్టం. అయితే ఛార్జింగ్ పెట్టాను. దీని bright baby take care, bye. Hello hi friends, good morning, welcome back to my channel ahaashavlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుందండి. సో వెదర్ అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూద్దాము. తుఫాన్ తుఫాన్ అంటున్నారు. అప్పుడు తుఫాన్ వచ్చింది కదండి, అలా వస్తుందని జనాలు బాగా భయపెట్టేస్తున్నారు. సో క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. స్కై చూడండి ఎంత బాగుంది కదా, భలేగుంది స్కై. నాకు బాగా నచ్చింది ఈరోజు. ఈరోజు అయితే ఈ మధ్య అయితే ఆకాశం భలే అందంగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా బైబిల్ చదువుకుంటాను. ఫోర్ ఓ క్లాక్కి లేచాను. లేచి కొద్దిసేపు ప్రేయర్ చేసుకొని పడుకుని పోయి మళ్ళీ ఇదిగోండి ఫైవ్కి అయితే లేచాను. ఈరోజు అయితే కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది నాకు. ఒకదాన్నే ఉన్నా నాకైతే భయం అయితే ఏం లేదండి. నేను జీసస్ని బిలీవ్ చేస్తాను, ఎప్పుడు దేవుడు నాతోనే ఉంటాడు, నాకు ఏ ప్రాబ్లం రానివ్వకుండా నన్ను బాగా చూసుకుంటారన్న నమ్మకంతోనే ఎప్పుడూ ఉంటాను. సో ఈరోజైతే వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి మరి. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుందండి. ఆరు గంటలకైతే వాచ్మెన్ వచ్చి చెత్త పట్టుకొని వెళ్తాడు. ఇంకా చెత్త అయితే బయట పెట్టాలి. బా బాల్కనీ డోర్ గట్టిగా పట్టేసింది. అమ్మా అమ్మా రావట్లేదు, చాలా గట్టిగా పట్టేసిందండి. అబ్బా రావట్లేదు, ఎంత గట్టిగా తోస్తున్నా. అమ్మా వచ్చిందండి, గట్టిగా తోస్తే వచ్చింది డోరు. బినంతా చెత్త అయితే నిండిపోయిందండి చెత్త అంతా. ఇంకా గేట్ బయట అయితే పెట్టేస్తాను, వాచ్మెన్ వచ్చి పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ వర్షాలు ఇవి స్టార్ట్ అయితే మళ్ళీ బయట వాచ్మెన్ వచ్చి పట్టుకొని వెళ్ళాడు అనేసి. చెత్త మాత్రం బాగా బరువుగా ఉంది, తాళాలు తీసుకోవాలి. గేట్ తాళాలు ఎనీ టైం వేసుకుంటూ ఉంటాను, ఒకదాన్నే ఉంటాను కాబట్టి. నేను ఒకదాని ఉన్నా ఎవరున్నా గేట్ తాళాలు అయితే ఎప్పుడు వేసుకునే ఉంటాము. డోర్స్ ఓపెన్ చేసుకునే అలవాటు అయితే లేదు. పెద్దోడు గేట్ ఓపెన్ చేసి ఉంటే బయటకు వెళ్ళిపోతాడు అనేసి అదొక టెన్షన్ మాకు. అందుకే అలా అలవాటు అయిపోయింది, డోర్స్ ఎనీ టైం క్లోజ్ చేసుకుని ఉండే అలవాటు.
ఊర్లో కూడా మా అమ్మ ఎప్పుడు గేట్ తాళాలు వేసుకునే ఉంటారు. డోర్లు తీసుకుని ఉండే అలవాటు అయితే మాకు లేదు చిన్నప్పటి నుంచి. అమ్మా, అందరు చెత్తలు బయట పెట్టేస్తున్నారు. అమ్మా ఇవ్వండి, అందరు చూసారా బయట ఎలా చెత్తలు పెట్టేస్తున్నారు. ఇంకా నేను ఇంక వెళ్ళిపోవాలి, మా చిన్నోడు ఒక్కడే ఉన్నాడు. చిన్నోడా చిన్నోడా, మా చిన్నోడు టాయిలెట్ వెళ్ళిన క్లాత్లు ఉంటే వాష్ చేస్తానండి. ఇవైతే ఆరబెట్టేస్తాను, వెట్టుగా ఉంటాయి కదా, ఇప్పుడు ఆరబెట్టేస్తే మధ్యాహ్నానికి వెళ్ళి ఇంకా ఆరిపోతాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ గుడ్డలే వాడతాను. ఇంకా ఉతికినవి ఇంకా మూడు నాలుగు ఉన్నాయి, కానీ అవి బాగా పెద్ద పెద్దవి. ఇవైతే కరెక్ట్గా సరిపోతుంది సాయంత్రం వరకు. ఇప్పుడైతే గుడ్లన్నీ ఇదిగోండి వైర్ మీద అయితే ఆరబెట్టేసుకుంటాను. గుడ్లన్నీ నీట్గా అయితే ఆరబెట్టేసానండి, గాలికి బాగా ఆరిపోతుంది. ఇంక చిన్నోడికైతే హాల్కి తీసుకొని వచ్చేస్తాను. బెడ్రూమ్లోనూ ఉయ్యాలు పెట్టేస్తున్నాను రాత్రప్పుడు. ఉయ్యాల్లో రాత్రప్పుడు పడుకోబెట్టట్లేదు, బెడ్ దగ్గర నా పక్కనే పడుకోబెడుతున్నాను. కానీ పడుకునే ముందు కొద్దిసేపు ఉయ్యాల్లో ఆడుకొని పడుకుంటున్నాడు. రాత్రులు అయితే హాల్లో అయితే అస్సలు ఉంచట్లేదండి. కొంచెం చీకటి పడగానే ఇంకా బెడ్రూమ్కి అయితే ఉయ్యాలు పట్టుకొని వచ్చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ఉయ్యాల అయితే హాల్లో లాక్కొని తీసుకొని వెళ్తాను. చిన్ను బుజ్జి ఉయ్యాల తోసుకొని వెళ్తుంటే మా చిన్నోడు ఎక్కడికో వెళ్ళిపోతున్నామని నవ్వుకొని నవ్వుకొని ఆడేసుకుంటున్నాడండి మా చిన్నోడైతే. ఇలా తోసుకుంటూ తీసుకొని వెళ్తూ ఉంటే. చిన్నోడా నచ్చిందా? నచ్చిందంట మా వాడికి, అందుకే ఊ అని నవ్వుతున్నాడు. నచ్చిందా బుల్లి చిన్ని బాబు, చిన్నోడా నా చిన్ని తల్లి, నచ్చేసిందా? ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే ఒంటి గంట అవుతుందండి టైము. ఇప్పుడైతే నేనైతే లంచ్ చేసేస్తాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమీ లేదు. ఈరోజు అయితే ఏంటి వండారో మీకైతే చూపిస్తాను. ఈరోజు ఏం వండుకున్నామో చూపించాం కదా, పప్పు గోంగూర బెండకాయ సిక్స్టీ ఫైవ్, దాంతో తినేసి లాస్ట్లో అయితే రసం వేసుకుంటాను. ఇప్పుడైతే టైము టూ అవుతుందండి, మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. సో బయట ఎలా ఉందో చూద్దాము బాల్కనీ దగ్గర.
బాబోయ్ వర్షం పడిపోతుంది. తుఫాన్ అంట త్రీ డేస్ వరకు. హుదూద్ తుఫాన్ కన్నా ఇంకా భయంకరంగా ఉంటుందంట వర్షం. సో చాలా చల్లగా ఉంది, కూల్ కూల్గా ఉంది. ప్రతి ఒక్కరు డోర్స్ అయితే లాక్ చేసేసుకుని ఉన్నారు. ఇంకా మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. వర్షం ఎలా ఉందో చూద్దాం అనేసి అయితే బాల్కనీకి వచ్చానండి. చూడండి భయంకరంగా వర్షం పడుతుంది. వీడియోలో అయితే వర్షం పడేది కనిపించదు ఈ ఫోన్లోని. సో ఐఫోన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను ఈ మధ్య. అబ్బా చల్లగా ఉంది. నాకు వర్షం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుందండి. అన్నం అయితే పెట్టేసి వాష్ చేసి ఉన్నాను ఇలాగా. సో అన్నం వార్పు అయిపోతే ఇంకా తినేస్తాను. మధ్యాహ్నం గోంగూర పప్పు ఇంకా బెండకాయ ఫ్రై రసము ఉంది. ఇంకా వేడివేడి అన్నంతో అయితే ఇప్పుడు డిన్నర్ చేసేస్తాను. మా చిన్నోడైతే ఇంకా ఆడుకుంటున్నాడు, లేట్గా పడుకుంటాడు. ఇంకా ఇప్పుడులాగే లేచి ఆడుకుంటున్నాడు కదా. బయట అయితే వర్షం విపరీతమైన వర్షం అండి, నార్మల్ వర్షం కాదు. సో తినేసి త్వరగా పడుకుని పోతాం. పవర్ కూడా కరెంట్లు కూడా తీసేస్తారు అంటున్నారు. ఫోన్కి అయితే ఫుల్ ఛార్జింగ్ పెట్టేసుకుంటాను. ఇంకా డాడీ కూడా మార్నింగ్ అయితే ఛార్జింగ్ లైట్ తెచ్చారు. ఆ ఛార్జింగ్ లైట్ బెడ్ దగ్గరే పెట్టున్నాను. సో మీకైతే ఆ లైట్ చూపిస్తాను. చాలా క్యూట్ ఉంది. డాడీ మార్నింగ్ కొని తెచ్చారు ఛార్జింగ్ లైట్ అయితే చూపిస్తాను. సరే అండి, ఫోర్ అవర్స్ అయితే ఇది ఛార్జింగ్ పెట్టాను. దీని ప్రైస్ ఎంతో అడగడం మర్చిపోయాను నేను, కానీ బాగుంది. ఎక్కడ పడితే అక్కడ ఈజీగా మనం క్యారీ చేసేయగలము. ఎక్కడైనా వెళ్ళాలంటే ఈజీగా క్యారీ చేసేయగలము. సో లైట్ వెయిట్ అండ్ బాగుంది. ఫోర్ అవర్స్ అయితే ఛార్జింగ్ పెట్టేశాను. పవర్ పోయిన వెంటనే ఇదైతే ఆన్ చేసేసుకుంటాను. వర్షం వల్ల ఫ్యాన్ లేకపోయినా పర్వాలేదు, కూల్గానే ఉంది. మా చిన్నోడు ఏడుస్తున్నాడండి. సరే తనకి ఫీడింగ్ పెట్టేసి నేనైతే రైస్ తింటాను. ఇప్పుడు తుఫాన్ వల్ల గడ్లన్నీ గట్టిగా పెట్టేసుకున్నానండి. నేను మా చిన్నోడే ఉన్నాం ఇంట్లోనే. సో ఇప్పుడైతే ప్రేయర్ చేసుకొని ఇంకా బైబిల్ చదువుకొని ఇంకా నైట్ అయితే పడుకుని పోతాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. నిద్ర అయితే రావట్లేదు. ఒక టూ అవర్స్ అయినా ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకొని అయితే పడుకుంటాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, take care, bye.